Audio Jungle.
ఒక్క మాట దానికి వచ్చే ముందు నాగేశ్వర్ గారిని మనసారా అభినందిస్తున్నాను.
1 minute Ramakrishna గారు, 1 మినిట్. నాగేశ్వర్ గారు, నేను అరుణ్ కుమార్ని.
ఒక్క క్షణం. నాగేశ్వర్ గారి ప్రసంగమే ఒక ఉదాహరణ. 4 ఏళ్లలో గొప్ప పరిణామం జరిగింది. మనంతా రాష్ట్రం విభజన అయిపోయింది, గందరగోళం అయిపోయింది అనుకుంటున్నాం. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ప్రజల మధ్య అద్భుతమైన సుహృద్భావ ధోరణి ఈవేళ ఉన్నది. ఈ పోరాటం ఈ రాష్ట్రం వేరు ఆ రాష్ట్రం వేరు కాదు. అందుకు రెండు రాష్ట్రాల పౌర సమాజాన్ని, పత్రికల్ని, రాజకీయ పార్టీల్ని, ప్రభుత్వాల్ని మనం మనసారా అభినందించాలి. వాళ్ళు రోజు తిడుతుంటాం మనం తప్పులు చేస్తే. ఈ విషయంలో గతంలో ఏమైనప్పటికీ కూడా ఒక గొప్ప సామరస్య వాతావరణం తీసుకొచ్చినందుకు అందరిని అభినందిస్తూ ఈవేళ కూడా నాగేశ్వర్ గారు దాన్ని దోహదించారు. తెలంగాణ గురించి మాట్లాడినంటే ఆయన ఒక మాట మొక్క దాని గురించి మాట్లాడి ఆయన ఆంధ్రప్రదేశ్ గురించి ఎక్కువ మాట్లాడారు. మనసారా అందరిని అభినందిస్తున్నాను. ఉండవల్లి గారు.
ఏం లేదు నాగేశ్వర్ గారు, 12th నేనండి అరుణ్ కుమార్ని. నాగేశ్వర్ గారు, 12th finance commission recommendation off shore దాన్ని కూడా షేర్ ఇవ్వాలి స్టేట్ కని చెప్పింది. అది నాకు తెలియదు కానీ మేము పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ మేము అదే చేసాం. పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ చైర్మన్గా ఉండి నేను పెట్రోలియం స్టాండింగ్ కమిటీ 2013 ఆగస్టులో సేమ్ అదే చేసాం. ఆన్ షోర్ ఎలా వస్తుందో ఆఫ్ షోర్ కూడా అలాగే ఇవ్వాలని. అదే మీకు
దీని మీద ఒక్క నిమిషం. మేము లెజిస్లేటివ్ కౌన్సిల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మా ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్కి చెందిన ఎమ్మెల్సీలం అందరం వెళ్ళి we propose this. Rajasekhara Reddy గారు నన్నే డ్రాఫ్ట్ చేయమంటే నేనే డ్రాఫ్ట్ చేశాను ఆ resolution. This resolution was unanimously adopted by the United Andhra Pradesh Legislative Council. So that is the document, legal document. The constitutional body has adopted it. And in that we have clearly asked, offshore, onshore లేదు. ఆఫ్ షోర్ అయితే గాల్లోకి వెళ్ళిపోవు కదా, పైప్ లైన్లు ఆంధ్రప్రదేశ్ భూభాగం నుంచే పోతాయి. సో అందువల్ల ఇదొక రాంగ్ ఆర్గ్యుమెంట్. ఉదయాన్నే నన్ను కూడా ఎవరు అడిగారు, నువ్వు కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి మాట్లాడుతున్నావా, నువ్వు తెలంగాణ వాడు ఎట్లా మాట్లాడతావు అంటే నేను అన్నాను, నాకు ఆంధ్రప్రదేశ్ రాజకీయ పార్టీల ప్రతినిధులు పర్మిషన్ తీసుకొని మాట్లాడాల్సిన అవసరం లేదు. శ్రీలంక తమిళుల గురించి కూడా మాట్లాడుతున్నా, దానికేం సంబంధం? సో దానికి దీనికి సంబంధం ఉండదు నాకు. అందువల్ల it's an issue. 12th finance commission మనం గట్టిగా అడగాలి. సో ఇది ప్రాఫిట్ పెట్రోలియంలో వాటా అన్ఫార్చునేట్లీ నేను రీఆర్గనైజేషన్ అప్పుడు కూడా చాలాసార్లు మాట్లాడాను, కానీ it was never part of the reorganisation debate. Let us at least include this in our debate. అది అప్పుడు మనకు మీకు అసలు ఫస్ట్ ఎలకేషన్ ఆంధ్రప్రదేశ్ చేయమన్నా చేస్తలేరు కదా. ఒక gas based industries 2 lakh crore investment Andhra Pradesh రావడానికి అవకాశం ఉంది, ఒక్క దీనితోనే 2 lakh crore. So unless we fight for this, we will not get it.
అదే నేను మీరు చెప్పింది ఎండార్స్ చేస్తున్నాను. Same thing we
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.